HARDIK PANDYA 2015 IPLలో ముంబై ఇండియన్స్ అతన్ని 10 లక్షలు పెట్టి కొనుక్కుంది. ఆ ఐపీఎల్ సీజన్లో తన అద్భుతమైన బ్యాటింగ్, బౌలింగ్తో అదర కొట్టేశాడు. అది 2016 జనవరి 26 T20 debut ఆస్ట్రేలియాకి అగెనెస్ట్గా అయ్యింది. ఆ మ్యాచ్లో తను అదర కొట్టేశాడు. దీంతో తన ఓడిఐ డెబ్యూట్ కూడా 2016లోనే చేశాడు. ఈ రెండిట్లో బాగా పర్ఫార్మెన్స్ చేసడంతో అతన్ని 2019 ODI world కప్కి సెలెక్ట్ చేశారు. డెబ్యూట్ వరల్డ్ కప్లోనే 229 పరుగులు చేశాడు. అలాగే 10 వికెట్లు తీశాడు. దీంతో అందరి కళ్ళు HARDIK PANDYA మీద పడ్డాయి. అది 2022 గుజరాత్ టైటన్స్ అతన్ని 15 కోట్లు పెట్టి కొనుక్కొని కెప్టెన్గా చేసింది. తన అద్భుతమైన కెప్టెన్సీతో ఫస్ట్ టైం గుజరాత్ టైటన్స్ని ఛాంపియన్స్గా నిలిపి తను ఒక సక్సెస్ఫుల్ కెప్టెన్ అని కూడా నిరూపించుకున్నాడు. 2023 IPLలో గుజరాత్ టైటన్స్ని రన్నర్ అప్స్గా తెచ్చాడు. అలా సాఫీగా జరుగుతున్న HARDIK PANDYA జీవితంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది ODI world cup 2023. HARDIK PANDYA Liton దాస్కి ఒక బాల్ వేశాడు. దాన్ని లిటన్ దాస్ స్ట్రైట్ డ్రైవ్ కొడదామనుకున్నాడు. దాన్ని ఆపబోయి HARDIK PANDYA తన లెగ్ని అడ్డు పెట్టాడు. దాంతో ఆ లెగ్ బాగా ఇంజరీ అవడంతో, ఎంత దారుణమైన ఇంజరీ అంటే తను నడవలేక కూడా పోతున్నాడు. డాక్టర్స్ 25 రోజుల్లో రికవరీ అవుతాడు అని చెప్పారు. కానీ HARDIK PANDYA మాత్రం దేశం కోసం ఆడాలని ఇంజెక్షన్ వేసుకుని 5 రోజుల్లోనే ఆడేలా చేశాడు. కానీ దానివల్ల తగ్గుతాం కాదు, ప్రాబ్లం ఇంకా ఎక్కువ అయిపోయింది. దాంతో HARDIK PANDYA ODI world cup నుంచి రూల్డ్ అవుట్ అయిపోయాడు. రికవరీ అయిపోయిన తర్వాత డొమెస్టిక్ మ్యాచెస్ ఆడకుండా ఐపీఎల్ కోసం ప్రిపేర్ అవుతున్నారని ఇషాన్ కిషన్ అలాగే శ్రేయస్ అయ్యర్ని సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తీసేశారు. అలాగే HARDIK PANDYA కూడా డొమెస్టిక్ మ్యాచెస్ ఆడకుండా ఐపీఎల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నారు అని చెప్పారు. కానీ HARDIK PANDYA టీంలో మెయిన్ ప్లేయర్ కాబట్టి తనని సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తీసేయలేదు. IPL 2024 Mumbai Indians HARDIK పాండ్యాని కొనుక్కుంది అని అందరూ ఆనందపడుతున్నారు. కానీ బాధపడే విషయం ఏంటి అంటే అతన్ని క్యాప్టెన్సీ చేశారు. దాంతో రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ అతన్ని హేట్ చేశారు, ఎన్నో ట్రోళ్లు చేశారు. మ్యాచ్ జరుగుతున్న సమయంలో కూడా చెప్రి అని పిలుస్తూ బూ చేశారు. నా అనుకున్న వాళ్ళు కూడా HARDIK PANDYAని వదిలేశారు. అది T20 world cup. ఆ T20 world కప్లో తన ఆల్రౌండింగ్ షోతో అదర కొట్టేశాడు. అది ఆ ఫైనల్ మ్యాచ్ సౌత్ ఆఫ్రికాతో అప్పటికే రెచ్చిపోయి ఆడుతున్న హెన్రిచ్ క్లాసెన్ క్రీజ్లో ఉన్నాడు. ఆ ఓవర్లో తను వేసిన ఫస్ట్ బాల్లోనే రెచ్చిపోయి ఆడుతున్న హెన్రిచ్ క్లాసెన్ వికెట్ తీశాడు. 20th over game changer అయిన డేవిడ్ మిల్లర్ క్రీజ్లో ఉన్నాడు. కేవలం 16 పరుగులే కావాలి. డేవిడ్ మిల్లర్ని కూడా అవుట్ చేసేసి తన అద్భుతమైన బౌలింగ్తో ఇండియా వరల్డ్ కప్ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. అప్పుడు ఏ వాంఖడే స్టేడియంలో, ఏ ముంబైలో అయితే అతన్ని హేట్ చేశారు, ట్రోల్ చేశారు, అతన్ని బూ చేశారు, చెప్రి అని పిలిచారు, ఇప్పుడు అదే స్టేడియంలో అతన్ని జై జైలు కొడుతున్నారు, జై హార్దిక్ అని అంటున్నారు. ఇప్పుడు HARDIK PANDYA number 1 T20 ఆల్రౌండర్గా ఎదిగాడు. అయితే HARDIK PANDYAపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.